Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట యాభై గజాల ఇల్లు ఇల్లు కట్టుకునే ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. అది కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి మెయిన్ టౌన్లో. ఇక్కడి నుంచి మనకు జడ్ జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ జస్ట్ ఒక వన్ కిలోమీటరే వస్తుంది. బెంగళూరు నేషనల్ హైవే చూసినా వన్ కిలోమీటర్ వస్తుంది. ఇక్కడ మెయిన్ టౌన్కి వెళ్ళాలన్నా కానీ ఆల్రెడీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో మెయిన్ టౌన్కి వెళ్ళిపోవచ్చు. బ్యాక్ సైడ్ ఒక వన్ కిలోమీటర్ వెళ్తే ఇటు సైడ్ నుంచి మనకు రైల్వే స్టేషన్ కూడా వస్తుంది. ఇటు నుంచి ఐదు కిలోమీటర్లు వెళ్తే మనకు హైవే మీద నుంచి లెఫ్ట్ ఐదు కిలోమీటర్లు వెళ్తే మనకు దివిటిపల్లి ఎస్ఈజెడ్, రైట్ సైడ్ ఒక ఐదు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్, యూనివర్సిటీ ఇవన్నీ వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇట్లా మీరు చూసుకుంటే ఇక్కడ మొత్తం కూడా కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి. ఈ పక్కనే ఇంటర్నేషనల్ స్కూల్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ షెడ్ బ్యాక్ సైడ్ మొత్తం కూడా. సో ఇటువంటి మంచి దీంట్లో ఆల్రెడీ మనం ఇప్పుడు చూడబోయే ప్లాట్ బ్యాక్ సైడ్ ఆల్రెడీ ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ ఏదైతే ఈ రాయి కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి <coughs> బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, ఆ తర్వాత నుంచి ఇక్కడ ఒక స్టోన్ ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా థర్టీ ఫార్టీ ఫైవ్ సైజులో ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్డుకు మొత్తం కూడా ఇదంతా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు, అన్నీ కూడా ఈ వెంచర్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్లు ఇవ్వడం జరిగింది. థర్టీ త్రీ ఫీట్ రోడ్డుకి నూట యాభై గజాలు జబర్దస్త్ ప్లాట్ అనమాట. తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్కైనా ఇల్లు కట్టుకోవడానికైనా సూపర్ ప్లాట్ అనమాట. సో కస్టమర్స్, మీరు పూర్తి వివరాల కోసం అయితే నా నంబర్కి కాల్ చేసేయండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను.